టాలీవుడ్ వివాదాస్పద డైరెక్టర్ ram gopal varma గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. ఈ మధ్య తన సినిమాల కన్నా తన కాంట్రవర్షియల్ ట్వీట్స్ ద్వారానే ఎంతో ఫేమస్ అయ్యారు. తరచూ ఎవరో ఒకరిపైన సంచలన ట్వీట్ చేస్తూ లేనిపోని వివాదాలను కొని తెచ్చుకుంటూ ఉంటారు rgv. rgv కేవలం సినిమాలకు సంబంధించిన వ్యవహారాల్లో మాత్రమే కాకుండా రాజకీయాలకు సంబంధించిన వ్యవహారాల్లో కూడా తలదూరుస్తూ తరచూ ఎవరో ఒకరిపై సంచలన వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. ఇలా నిత్యం ఏదో ఒక కాంట్రవర్సీతో సోషల్ మీడియాలో నిలుస్తూనే ఉంటారు. ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అన్న భయం ఏమీ లేకుండా తను అనుకున్నది నిర్మోహమాటంగా మాట్లాడేస్తూ ఉంటారు వర్మ. తాజాగా కూడా అలాగే తన సెక్స్ లైఫ్ గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ మధ్య జరిగిన ఒక ఇంటర్వ్యూలో ram gopal varma మాట్లాడిన మాటలు ప్రస్తుతం నెట్టింట వైరల్ గా మారాయి. ఆ వీడియోలో ఆయన మాట్లాడుతూ నటీనటుల మధ్య రొమాంటిక్ సీన్లు చేసేటప్పుడు అమ్మాయిల మూడ్ను బట్టి, ఇష్టాన్ని బట్టి ఆ సీన్ చేయాలా వద్దా అనేది ఆధారపడి ఉంటుంది. ఇది ఒక్కో మనిషికి ఒక్కో రకంగా ఉంటుంది. కాబట్టి అందరినీ ఒకేలాగా చూడలేం. యాక్టర్ల మధ్య ఉండే వేవ్ లెంత్ బట్టి ఆ సీన్ ఎలా పండుతుందనేది ఆధారపడి ఉంటుంది. గతంలో నాకు ఒక అమ్మాయితో ఎఫైర్ ఉండేది. నాతో శృంగారం చేసిన తర్వాత పక్కకు వెళ్లి బుక్ చదువుకునేది. శారీరక సుఖం పొందిన తర్వాత ఆ మూడ్ నుంచి బయటపడటానికి ఒక పుస్తకం చదువుతుంది. శృంగారం అయిపోయిన తర్వాత దాని గురించి ఆలోచించకుండా మరో విషయంపై దృష్టి పెట్టడానికి ఆలోచించడం నాకు షాక్ కలిగించింది అంటూ వర్మ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక నీతో నాకు పని అయిపోయింది అనే మూడ్లో ఆ అమ్మాయి కనిపించేది. సాధారణంగా అలాంటి అలవాటు మగవాళ్ళలో ఉంటుంది. ఒక అమ్మాయి అలా చేయడం నాకు మంచి కిక్ ఇచ్చింది. సాధారణంగా శృంగారానికి ముందు చాలా మంది అబ్బాయిలు మాట్లాడతారు. సెక్స్ అయిపోయిన తర్వాత అమ్మాయిలు మాట్లాడుతుంటారు. కానీ నాతో అఫైర్ ఉన్న అమ్మాయి మాత్రం అందుకు భిన్నంగా వ్యవహరించేది అని వర్మ తెలియజేశారు. వర్మ తరచూ సోషల్ మీడియాలో చేసే కామెంట్స్ పై మీ అభిప్రాయాలను ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.